BHASKARS AREA ఛానల్కు స్వాగతం. డిఎస్సికి సంబంధించిన మెరిట్ లిస్ట్ అనేది ఈ నెల 15న విడుదల చేయబోతున్నారు. మరి దానికి సంబంధించిన సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 15న dsc merit list, ఈరోజు అనగా నేడు ఫైనల్ కీ అనేది విడుదల. ఆల్రెడీ మనకు తెలిసిన విషయమే, SGTకి సంబంధించి అబ్జెక్షన్స్ అనేవి రైజ్ చేయడానికి ఫిబ్రవరి 10 లాస్ట్ డేట్ అని చెప్పడం జరిగింది. ఫిబ్రవరి 13న SGTలకు సంబంధించిన ఫైనల్ కీ విడుదల చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మిగిలిన పోస్టులు అయినటువంటి టీజీటీ, పీజీటీ, తర్వాత స్కూల్ అసిస్టెంట్స్ వీటికి సంబంధించిన ఫైనల్ కీస్ రిలీజ్ చేయడం జరిగింది. మరి 15వ తేదీన డిఎస్సికి సంబంధించిన రిజల్ట్స్ లేదా మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వబోతున్నారు. అలాగే అతి త్వరలో DSC 2 notification అనేది కూడా విడుదల చేయబోతున్న ప్రభుత్వం. ఇక మిగిలినవి కూడా నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయి. అంటే ప్రవేశ పరీక్షలకు సంబంధించి 19న ఈసెట్, 20న ఎంసెట్, అలాగే ప్రొఫెసర్ పోస్టుల భర్తీపై న్యాయ సలహా, ఇక 27 నుంచి ఇంటర్, మార్చి 18 నుంచి 10th పరీక్షలు, విశాఖలో మంత్రి గంటా శ్రీనివాసరావు వెల్లడి. దీనికి సంబంధించిన సమాచారాన్ని చూస్తే DSC 2018 పరీక్షల మెరిట్ లిస్టును ఈ నెల 15న విడుదల చేయనున్నట్లు మానవ వనరుల మంత్రి గంటా శ్రీనివాసరావు తెలిపారు. తొలి కీ ఈ నెల 4న విడుదల చేయగా ఫైనల్ కీని బుధవారం విడుదల చేస్తామన్నారు. ఏప్రిల్ 12న ఫలితాలు వెల్లడిస్తామని, రాష్ట్రంలో ఏప్రిల్ 19వ తేదీ నుంచి వివిధ రకాల ఉమ్మడి ప్రవేశ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు గంటా చెప్పారు. ఇక ఇవన్నీ కూడా మిగిలిన వాటికి సంబంధించిన సమాచారం. డిఎస్సికి సంబంధించిన సమాచారం అయితే ఇంతే ఈ దీనికి సంబంధించి. ఇక ఈనాడు న్యూస్ పేపర్లో మనం చూసుకుంటే పకడ్బందీగా 10 పరీక్షలు అనే హెడ్డింగ్ కింద కూడా మనకు డిఎస్సికి సంబంధించిన సమాచారం ఇవ్వడం జరిగింది. 15న DSC merit జాబితా అని, ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించి DSC merit జాబితాను ఈ నెల 15న విడుదల చేస్తామని మంత్రి గంటా శ్రీనివాసరావు వెల్లడించారు. దీంతో పాటు నియామక షెడ్యూల్ కూడా విడుదల చేస్తామని, అన్ని కేటగిరీలకు కలిపి 7,902 పోస్టులకు పరీక్షలు నిర్వహించగా 5,05,547 మంది పరీక్షకు హాజరయ్యారని మంత్రి వివరించారు. మరి దీంతో పాటు ఇక్కడ కూడా మనం చూడొచ్చు, DSC 2018 merit జాబితాను ఈ నెల 15న విడుదల చేయబోతున్నట్లు మంత్రి గంటా శ్రీనివాసరావు గారు తెలియజేయడం జరిగింది. ఇక మిగిలిన పరీక్షలకు సంబంధించిన షెడ్యూల్ కూడా ఒకవేళ మీకు అవసరం అంటే ఇక్కడ ఉంది. ఈ పరీక్షల షెడ్యూల్ని కూడా మీరు చూడవచ్చు. దీంతో పాటు మనకు ctet notification అనేది రిలీజ్ అయ్యింది అనే విషయాన్ని మనం ఆల్రెడీ ఒక వీడియో ద్వారా మీకు తెలియజేశాం. మరి దాంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను ఆధారంగా చేసుకొని మనకి ఇక్కడ ఒక హెడ్డింగ్ని చూడొచ్చు, బీఎడ్ గో ఎహెడ్ అనే హెడ్డింగ్ ద్వారా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అభ్యర్థులకు SGT అవకాశం. ఆల్రెడీ మొన్న డిఎస్సిలో కూడా మనకు బీఈడి చేసిన వాళ్లకు SGT పోస్టులకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక మీదట అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు అంటే టీచర్కు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగాలకు బీఈడి వారికి అర్హత అనేది కల్పించడం జరగడం వల్ల మనకు ఇక్కడ బీఈడి గో ఎహెడ్ అనే హెడ్డింగ్ని చూడొచ్చు. ఇక దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం గమనిస్తే, ఉద్యోగం వస్తే రెండేళ్లుగా లోగా బ్రిడ్జ్ కోర్స్ చేయాలి, కేంద్రం స్పష్టీకరణ. దీనికి అనుగుణంగానే ctet నోటిఫికేషన్, రాష్ట్రం సహా దేశవ్యాప్తంగా లక్షలాది మందికి ప్రయోజనం. PAPER 1 పరీక్ష రాసేందుకు మార్గం సుగమం. డిగ్రీ డిఎడ్ చేసిన వారు 6, 7, 8 తరగతుల బోధనకు అర్హులే. వచ్చే నెల 5 వరకు సీటెట్కు దరఖాస్తులు. ఇక విషయంలోకి వెళ్తే, దేశవ్యాప్తంగా ఉన్న బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఎడ్ అభ్యర్థులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. ప్రాథమిక పాఠశాలల్లో 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు బోధించే సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు కూడా బీఎడ్ అభ్యర్థులకు అర్హత కల్పించింది. ఈ విషయంలో సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును గౌరవిస్తూనే జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి అనగా ఎన్సిటిఈ కేంద్రం ఆదేశాలకు అనుగుణంగా టెట్ నిబంధనలు ఇటీవలే సవరించింది. బీఎడ్ అభ్యర్థులు 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు బోధించాలంటే ప్రైమరీ స్కూల్ టీచర్గా ఎంపికైన రెండేళ్లలోగా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్పై బ్రిడ్జ్ కోర్స్ చేయాలన్న షరతు విధించింది. దీంతో 2011లో ఉపాధ్యాయ అర్హత పరీక్షను టెట్ అమల్లోకి తెచ్చినప్పుడు విధించిన నిబంధన కారణంగా ప్రాథమిక పాఠశాలల్లోని టీచర్ పోస్టులకు దూరమైన బీఎడ్ అభ్యర్థులు ఇకపై ఆ పోస్టులకు దరఖాస్తు చేసుకునే వీలు ఏర్పడింది. ctet నుంచి అమలు. డిగ్రీతో పాటు బీఎడ్ చేసిన అభ్యర్థులు ప్రైమరీ టీచర్ పోస్టులకు అర్హులను చేస్తూ మార్పు చేసిన విధానాన్ని జూలై 7న నిర్వహించనున్న సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనగా ctet నుంచే అమలుకు కేంద్రం శ్రీకారం చుట్టింది. అందుకు అనుగుణంగా మార్పులతో Central Board of Secondary Education అనగా సిబిఎస్ఈ ఇటీవల ctet నిర్వహణకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఎన్సిటిఈ షరతుకు లోబడి డిగ్రీతో పాటు బీఎడ్ చేసిన వారు ప్రైమరీ టీచర్ పోస్టులకు 6, 7, 8 తరగతులకు బోధించే ఎలిమెంటరీ టీచర్ పోస్టులకు అనగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అర్హులుగా పరిగణనలోకి తీసుకునేలా ctet నిబంధనలు పొందుపరిచింది. దీని ప్రకారం 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు బోధించే ప్రైమరీ టీచర్ పోస్టులకు ఇంటర్మీడియట్తో పాటు డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చేసిన వారు, డిఎడ్ ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు, 4 ఏళ్ల బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అంటే BELED చివరి సంవత్సరం, అలాగే డిఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ చివరి సంవత్సరం చదువుతున్న వారంతా అర్హులే.
వారితో పాటు తాజాగా డిగ్రీలో 50% మార్కులు సాధించిన బీఎడ్ పూర్తి చేసిన వారు కూడా అర్హులేనని నోటిఫికేషన్లో ఎన్సిటిఈ వెల్లడించింది. దీంతో బీఎడ్ అభ్యర్థులు కూడా టెట్ PAPER 1 పరీక్ష రాసేందుకు అర్హులయ్యారు. ఈ విషయాన్ని మనకు రీసెంట్గా వచ్చినటువంటి గెజిట్లో పబ్లిష్ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇప్పుడు విడుదల చేసినటువంటి ctet నుంచి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇక డిఎడ్ చేసిన వారికి డిగ్రీ ఉంటే, ఇక్కడ మనకి బీఈడి వారితో పాటు డిఎడ్ చేసిన వారికి కూడా ఒక శుభవార్త అనేది చెప్పడం జరిగింది. డిఎడ్ చేసిన వారికి కూడా డిగ్రీ ఉంటే అనే హెడ్డింగ్తో మనం ఈ విషయాన్ని చూడొచ్చు. మరోవైపు 6వ తరగతి నుంచి 8వ తరగతికి బోధించే టీచర్ పోస్టులకు డిగ్రీతో పాటు బీఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులు, డిగ్రీతో డిఎడ్ పూర్తి చేసిన వారు, ఇంటర్మీడియట్తో 4 ఏళ్ల బీఈఎల్ఈడి పూర్తి చేసిన వారు లేదా ఫైనల్ ఇయర్ వారు, ఇంటర్మీడియట్తో ఇంటిగ్రేటెడ్ బీఎడ్ అనగా బీఏ బీఈడి లేదా బీఎస్సీ బీఈడి పూర్తి చేసిన వారంతా అర్హులేనని పేర్కొంది. అలాగే డిఎడ్ చేసిన వారికి డిగ్రీ ఉంటే వారు కూడా 6, 7, 8 తరగతులకు బోధనకు అర్హులుగా పరిగణనలోకి తీసుకుంది. దీంతో వారు కూడా టెట్ PAPER 2 పరీక్ష రాయవచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం డిగ్రీతో డిఎడ్ చేసిన వారిని టెట్ పేపర్-2కు పరిగణనలోకి తీసుకోవట్లేదు. అయితే తమను పేపర్-2కు పరిగణనలోకి తీసుకోవాలని డిగ్రీతో డిఎడ్ చేసిన అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ctet దరఖాస్తుల స్వీకరణను సిబిఎస్ఈ ప్రారంభించింది. వచ్చే నెల 5వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తుల సబ్మిషన్కు, 8వ తేదీ వరకు ఫీజు చెల్లింపునకు అవకాశం కల్పించింది. అంటే సీటెట్కు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల అవ్వడం జరిగింది. దానికి APPLY చేయాలనుకునే వారు వచ్చే నెల 5వ తేదీ వరకు ఆన్లైన్లో APPLY చేసుకోవచ్చు. కాగా ఏడాది బీఈడి కోర్సును 2 ఏళ్లకు పెంచడంతో కలతప్పిన బీఈడి కోర్సుకు ఎన్సిటిఈ తాజా నిర్ణయాలు మేలు చేస్తాయి. ఇక బీఈడి కళాశాలలన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి కలకలలాడతాయి అనే ఆశాభావాన్ని ఇక్కడ వీరు వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఇక 2010కి ముందు అర్హత ఉన్నా ఎన్సిటిఈ 2010లో టెట్ నిబంధనను జారీ చేయకముందు SGT పోస్టులకు బీఎడ్ అభ్యర్థులకు కూడా అర్హులుగానే పరిగణనలోకి తీసుకునేవారు. అయితే బీఎడ్ అభ్యర్థులకు చైల్డ్ సైకాలజీ, ఎలిమెంటరీ ఎడ్యుకేషన్కు సంబంధించిన సబ్జెక్టు లేనందున వారిని పరిగణనలోకి తీసుకోవద్దని డిఎడ్ అభ్యర్థులు అంతకు ముందే కోర్టులో కేసు వేశారు. ఆ కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీం కోర్టు డిఎడ్ అభ్యర్థులకు అనుకూలంగా తీర్పు ఇవ్వడంతో బీఎడ్ అభ్యర్థులను SGT పోస్టులకు అర్హులుగా కాకుండా అనర్హులుగా ఎన్సిటిఈ ప్రకటించింది. ఆ తర్వాత టెట్ రావడంతో అందులో 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు బోధించేందుకు బీఎడ్ అభ్యర్థులకు అర్హత అర్హత లేదని, అర్హులు కాదన్న నిబంధనను విధించింది. కేవలం 6, 7, 8 తరగతులకు బోధించేందుకే బీఎడ్ వారు అర్హులని పేర్కొంది. దీంతో బీఎడ్ అభ్యర్థులు తీవ్ర ఆందోళనలో పడ్డారు. పైగా రాష్ట్రంలో ప్రస్తుతం బీఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులు 5 లక్షల మందికి పైగా ఉంటే డీఎడ్ పూర్తి చేసిన వారు 1.5 లక్షల మంది వరకు ఉన్నారు. ఈ నేపథ్యంలో వారు అనేక సార్లు కేంద్రం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. దీంతో కేంద్రం వారికి అర్హత కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తూ ప్రైమరీ స్కూల్ టీచర్గా ఎంపికైన వారు 2 ఏళ్లలోగా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్పై 6 నెలల బ్రిడ్జ్ కోర్స్ పూర్తి చేయాలని నిబంధన విధించి వారికి వెసులుబాటు కల్పించడం జరిగింది. మరి దీని ద్వారా బీఎడ్ చేసిన వాళ్ళు paper 1 as well as paper 2 రాసుకోవచ్చు. అలాగే d.Ed చేసిన వాళ్ళు, d.Ed చేసి వారు ఒకవేళ డిగ్రీ కూడా కంప్లీట్ చేసింటే వారు కూడా PAPER 1 PAPER 2కు అర్హులే అనే విషయం మనకు ఈ న్యూస్ ద్వారా అర్థమవుతుంది. ఇక బీఎడ్ గోఎహెడ్ అనేది విషయం మనకు ఈ విషయం ద్వారా ఇదంతా కూడా మనకు అర్థమవుతుంది. ఇక ఇవి ఈరోజు ఉన్నటువంటి సమాచారం. డిఎస్సికి సంబంధించిన మెరిట్ లిస్ట్ అయితే ఈ నెల 15వ తేదీన విడుదల కాబోతోంది. దాంతోపాటు దానికి సంబంధించిన షెడ్యూల్ని కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే ఇక్కడ మనం ఇంకొక విషయాన్ని కూడా చూడొచ్చు. అతి త్వరలో డిఎస్సి 2 అనే నోటిఫికేషన్ అనే విషయాన్ని కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి డిఎస్సి నోటిఫికేషన్ 2 అనేది ఎప్పుడు వస్తుంది అనే విషయం అయితే ఇక్కడ క్లియర్గా లేదు, కానీ మొత్తానికి డిఎస్సి నోటిఫికేషన్ 2 అనే విషయం మనకి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇక బీఎడ్ వాళ్ళు అలాగే d.Ed వాళ్ళు, బీఎడ్ చేసిన వాళ్ళు PAPER 1 PAPER 2 రాయొచ్చు, d.Ed విత్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా PAPER 1 PAPER 2 రాయొచ్చు అనే విషయాన్ని మనకి ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు ఉన్నటువంటి సమాచారం. మరి ఇలాంటి విద్యకు సంబంధించిన, ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు మన BHASKARS AREAలో మీకు అందుతూ ఉంటుంది. ఇది మీరు అందుకోవాలి అంటే మీరు చేయాల్సిందల్లా BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ సమాచారం చాలామందికి ఉపయోగపడవచ్చు, d.Ed చేసిన వాళ్ళకు, బీఈడి చేసిన వాళ్ళకు. అలాంటి వాళ్ళు మీ ఫ్రెండ్స్లో ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. Thank you for watching this video.